నమస్తే రాహుల్ అయ్యర్ గారు, welcome to icon politics.
నమస్తే అండి.
Rahul Iyer గారు, నాగవంశి గారు ఈరోజు ఏదైతే కామెంట్స్ చేశారో ఆ కామెంట్స్ మంచి ఆయన నాగవంశి గారు ఎప్పుడు కూడా అదే కాంట్రవర్షియల్ పాయింట్స్ చెప్తూనే ఉంటారు అండ్ ఏది మనసులో దాచుకోరని అనుకుంటున్నారు. ఇప్పుడు ఆయన డైరెక్ట్ గా మొహం మీద నా సినిమా వల్లే మీ వెబ్సైట్లు బాగుతున్నాయి, నా ఇంటర్వ్యూస్ వల్లే మీకు రెవెన్యూ జనరేట్ అవుతుంది, మేము యాడ్స్ ఇవ్వకపోతే మీరు ఎలాగా, ఏదైతే ఒక సినిమా ఆడుతున్నా మంచిగా ఆడుతున్న సినిమాని ఎందుకు మంచిగా ఆడుతుందో దాని రివ్యూలు ఇచ్చి మీరు అలా చేయొద్దు. ఇంకోటి ఏంటంటే రివ్యూ అనేది తన సొంత అభిప్రాయం మాత్రమే. ఇంట్లో వాళ్ళ వైఫ్ తో గొడవ ఉంటే అదే టైంలో ఆయన సినిమా చూసినప్పటికీ కూడా ఆ రివ్యూ అది బ్యాడ్ గానే ఇస్తారు. సో ఎందుకంటే అది ఆయన పర్సనల్, దాన్ని మీరు సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకోటి ఏంటంటే మీకు దమ్ముంటే, నేను ఇంతలా మాట్లాడుతున్నా, దమ్ముంటే నా సినిమాని బ్యాన్ చేయండి, నేను ఎలా ప్రమోట్ చేసుకోవాలో నాకు బాగా తెలుసు అని గట్టిగా మొహం మీద మాట్లాడడం జరిగింది. సో ఇంకోటి ఏంటంటే ఇండియా 2 ఏదైతే ప్రొడ్యూసర్ ఇండైరెక్ట్ గా దిల్ రాజు గారి పేరు గురించి మాట్లాడారు, దిల్ రాజు గారు ఉద్దేశించి కూడా మాట్లాడడం జరిగింది. ఆయనకి వయసు మీద మీద పడే కొద్దీ చాదస్యం ఎక్కువైంది, అటకారం ఎక్కువైంది అన్నట్టు ఆయన మాట్లాడడం జరిగింది. సో ఓవరాల్ గా ఆయన ప్రెస్ మీట్ చూసిన తర్వాత యాజ్ ఎ ప్రొడ్యూసర్ మీరు దాన్ని ఏకోపిస్తారా సార్?
జనరల్ గా ప్రొడ్యూసర్స్ బాధల్ని ఆయన ఈరోజు అందరి బాధల్ని ఒకేసారి వెళ్ళగక్కాడండి.
ఓకే.
ప్రొడ్యూసర్ ఎంత డబ్బు పెడుతున్నాడో, ఎంత వస్తుందో అనేది ఆడియన్స్కి అవసరం. My first question.
Okay.
పూర్వంలో చెప్పేవాళ్ళం
లేదు.
పూర్వం సినిమాల్లో, ఇప్పుడు పూర్వం అంటే కృష్ణ గారు, ఎన్టీఆర్ గారు, నాగేశ్వరరావు గారు నటించేటప్పుడు కూడా ఇంత కలెక్షన్స్ బాక్స్ ఆఫీస్ దగ్గర వచ్చింది అన్నవి వాళ్ళ ప్రొడ్యూసర్ చేసిన దగ్గర లెక్కలో ఉండేవి. కానీ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇన్ని కలెక్షన్స్ వసూలు చేసింది, ఇన్ని కలెక్షన్స్ మా దగ్గర ఉన్నాయి, ఇన్ని కలెక్షన్స్ మేము ఇది అని చెప్పి ఎవరు చెప్పుకుంటారు? ఇప్పుడు 100 రూపాయలు, ఇప్పుడు 1,00,000 రూపాయలు పెట్టి కూడా సినిమా తీసిన రోజులు ఉన్నాయి ఒకప్పుడు. ఇప్పుడు 100 కోట్ల క్లబ్బు, 1000 కోట్ల క్లబ్బు, 2000 కోట్ల క్లబ్బు, ఏం చేస్తారు ఈ 2000 కోట్ల క్లబ్లో చేరి?
ఓకే.
జనాలకి ఏమైనా డబ్బులు ఇస్తున్నారా? ఈ ఛానల్స్ వాళ్ళు ఏమైనా డబ్బులు తీసుకుంటారా 2000 కోట్లు, 3000 కోట్లు అని? మొన్నటికి మొన్న ఒక ఛానల్లో చూసానండి, దేవరా 3 కోట్లు పెట్టింది, 19,000 కలెక్షన్ సాధించిందని తిట్టారు. జపాన్లో 3 కోట్లు పెట్టి ప్రమోషన్స్ చేసింది, 19,000 కలెక్షన్సే వచ్చాయి, వీళ్ళకేం పోయే కాలం అని తిట్టారు. వాళ్ళ ఇష్టం అబ్బా, ప్రొడ్యూసర్స్కి అక్కడ మార్కెట్ ఉందని తెలుసుకొని పెట్టుకున్నాడు. వాడు ఎంత సంపాదించుకున్నాడు ఆ డబ్బుల గురించి మీకు ఎందుకు? మీరు ఏమైనా ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్లా? ప్రొడ్యూసర్లు ట్యాక్స్ కట్టట్లేదా? ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి ప్లస్ జిఎస్టీ ఇస్తారండి, ట్యాక్స్ కట్ చేసి ఇస్తారు. చెక్కులు డిపాజిట్ చేసేటప్పుడు, చెక్కుల మీద సైన్ చేసి ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా చెక్కకి 50,000కి మించితే ట్యాక్స్ కట్టాలి. 49,999 రూపాయలు మించితే ట్యాక్స్ కట్టాలి గవర్నమెంట్కి. కట్టకుండా ఎవరి మీద ఇప్పుడు IT దాడులు చేశారు దిల్ రాజు గారి ఇంటి మీద, ఇంకొకరి మీద సుకుమార్ గారి ఇంటి మీద దాడులు చేశారు, త్రివిక్రమ్ గారి మీద దాడులు చేశారు. నాగవంశి గారు మాట్లాడడంలో తప్పే లేదండి.
ఎందుకంటే ఆయన మాట్లాడిన అంశం ఏంటంటే, మ్యాడ్ స్క్వేర్ సీక్వెల్ కాబట్టి బాగా ఆడేస్తుంది, ఫస్ట్ పార్ట్ బాగా జనాల్లోకి మంచిగా వెళ్ళింది, మంచి డబ్బులు వచ్చాయి, అందుకే సెకండ్ పార్ట్ కూడా తీశాడు, ఆ క్రేజ్తో సెకండ్ పార్ట్ కూడా ఆడేస్తుంది. ఓకే, దానివల్ల కలెక్షన్లు వచ్చేసాయి. నాగవంశి గారికి 100 కోట్లు వచ్చేసాయి. రాబిన్ హుడ్, ఇప్పుడు నేను ఆయన మాట్లాడలేదు పక్క సినిమా గురించి, నేను చెప్తున్నాను because Robin hood release అయిందండి అదే రోజు, రాబిన్ హుడ్ ఫ్లాప్ అయింది, అందుకని మ్యాడ్కి వెళ్తున్నారు. ఆ సినిమా బాగాలేదు కాబట్టి ఈ సినిమాకి వెళ్తున్నారు. సినిమా బాగాలేకపోతే ఈ సినిమాకి వెళ్ళడం ఏముంది? రెండు సినిమాలు బాగాలేకపోతే రెండు సినిమాలు చూడరుగా.
అవును.
మీకు అర్థమవుతుందా? ఇప్పుడు మ్యాడ్ కూడా బాగాలేదు అనుకో, మ్యాడ్ కూడా చూడరు కదా.
అర్థమవుతుంది. అవును.
మ్యాడ్ కూడా చూస్తారని గ్యారంటీ ఏముంది? యూత్కి జనాలకి వల్గారిటీ లేకుండా సింపుల్ లైన్, సిల్లీ లైన్, ఒక నలుగురు కలిసి ఒక ట్రిప్కి వెళ్ళారు, ఆ ట్రిప్లో ఏం జరిగింది అంతే.
అవును.
దాన్ని జనాలు ఎంజాయ్ చేస్తున్నారు, నవ్వుతున్నారు, వల్గారిటీ లేదు అక్కడ. ఓకే, నీ ఇప్పుడు కథ ఏమైనా ఉందా సినిమాలో అనుకుంటే కథ లేదు, కానీ జనాలకి ఎంటర్టైన్మెంట్ ఇచ్చిందా లేదా? ఎందుకు వెళ్తున్నారు సినిమాకి? నువ్వు ఎంటర్టైన్మెంట్ కోసం వెళ్తున్నావు. థ్రిల్లర్ మూవీస్ ఎందుకు చూస్తావు? నువ్వు థ్రిల్ అవుతావు, ఆ సస్పెన్స్ నువ్వు ఫీల్ అవుతావు కాబట్టి. హర్రర్ ఎందుకు చూస్తావు? అది నిజమా కాదా తెలియదు కానీ నువ్వు భయపడతావు, అందుకని చూస్తావు.
అవును.
ఏడుపు సినిమాలు ఎందుకు చూస్తావు? ఇంట్లో ఏడ్చే నవ్వులు ఉన్నాయి కాబట్టి సినిమాకి వచ్చి ఏడుస్తారు జనాలు. ఇవన్నీ కూడా మనకు నచ్చితే మనం చూస్తాం, నచ్చకపోతే చూస్తామా లేదా? ఆయన ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది ఏంటంటే, ఇన్ని వేల కలెక్షన్స్ వస్తున్నాయి, ఇన్ని కోట్ల కలెక్షన్స్ వస్తున్నాయి, ఒక సినిమా బాగాలేదు కాబట్టి ఈ సినిమాకి వెళ్తున్నారు, ఆ సినిమా చూడకపోతే ఈ సినిమా చూస్తారు. మీ యూట్యూబ్ ఛానల్ వాళ్ళందరూ ఎందుకు ఈ వెబ్సైట్లన్నీ ఇలా రాయడము? రాబిన్ హుడ్ పరాజయం పొందింది బాక్స్ ఆఫీస్ దగ్గర, మ్యాడ్ స్క్వేర్ సీక్వెల్ కాబట్టి జనాలు దానికి వెళ్తున్నారు, ఫస్ట్ పార్ట్ అలరించింది కాబట్టి. ఇది రాసిన న్యూస్లు. దానికి ఆయన మాట్లాడాడు ఏమని, ఎందుకంటే మీరు మా మీద పడి బతుకుతున్నారు, నా సినిమా బాగాలేకపోతే బాగాలేదని చెప్పండి, నా సినిమా బాగుందంటే బాగుందని చెప్పండి, అంతవరకే. ఆ సినిమాతో పోల్చి నా సినిమాని ఎందుకు చెప్తున్నారు? నేనెంత డబ్బులు పెట్టానో నాకు తెలుసు, నేను రావాల్సిన డబ్బుల కోసం నేను వివిధమైన ప్రమోషన్లు ఇచ్చుకుంటాను, అది నా టాలెంట్ డిపెండ్ అయ్యి ఉంటుంది, అంతే కదా.
అవును.
నేను డబ్బులు పెడుతున్నప్పుడు నా టాలెంట్, నా ప్రమోషన్ స్ట్రాటజీ, నా పిఆర్ ఎట్లున్నాడు, నేను ఒక పబ్లిసిటీ పీపుల్ని పిఆర్ఓని పెట్టుకొని, పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్ని పెట్టుకొని నేను ఎలా ప్రమోషన్స్ చేసుకుంటాను, ఎవరితో ఇంటర్వ్యూలు ఇవ్వాలి, హీరోలతో ఇంటర్వ్యూలు ఇవ్వాలా, నేను ఒక ప్రొడ్యూసర్గా వాళ్ళకి ఇంటర్వ్యూలు ఇవ్వాలా అనేది నా స్ట్రాటజీ.
అవును.
దానికి మీ ఛానల్ అంతా వేయించడానికి నేను ఇంటర్వ్యూ ఇస్తున్నాను కాబట్టి కదా ఛానల్ ఇస్తున్నారు. ఇప్పుడు ఆయన చెప్పింది అదే, నా సినిమాల్ని బ్యాన్ చేయండి అబ్బా, నన్ను ఇంటర్వ్యూలు అడగండి, నేను సినిమాలు రిలీజ్ చేసుకుంటా, నాకు తెలిసి ఎలా ప్రమోషన్ చేసుకోవాలో నేను చేసుకుంటా.
అవును.
సినిమాలు హిట్ అవుతాయో లేదా అది నా ఇష్టం
ఓకే.
అని ఆయన చెప్పాడు. ప్లస్ ఇంకొకటి ఆయన అన్న మాటలు ఏంటంటే ఆయన కడుపులో నుంచి బాధ, ఎందుకంటే కలెక్షన్లు వస్తున్నాయని నేను సంతోషపడాలా, లేకపోతే అసలు లేని కలెక్షన్స్ వీళ్ళు చూపిస్తున్నారా?
ఓకే.
అర్థమవుతుందండి? So these people are creating. ఇప్పుడు మనము యూట్యూబ్ ఛానల్కే వర్క్ చేస్తున్నామండి, మనం న్యూట్రల్గా ఉంటాం, నచ్చితే నచ్చుతుందని చెప్తాం, లేదంటే లేదని చెప్తాం.
అవును.
వాళ్ళకి 100 కోట్లు వచ్చాయా, 200 కోట్లు వచ్చాయా, 300 కోట్లు వచ్చాయా? ఒకవేళ నిజంగా ఫర్ ఎగ్జాంపుల్ పుష్ప అండి, పుష్ప 2 1500 కోట్లు సంపాదించింది. ఓ అని డప్పు కొట్టాం అందరూ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు. మనకైనా రూపాయి ఇచ్చాడు వాడు వచ్చి?
Nothing.
That is what he mentioned. Cinema గురించి నువ్వు చెప్పు, నీ రివ్యూ సినిమా గురించి చెప్పు.
ఓకే.
నేను ఇంత డబ్బులు పెట్టాను, ఇంత డబ్బులు వచ్చేస్తున్నాయి, దాన్ని తొక్కేసి వచ్చాయి, దీన్ని తొక్కేసి వచ్చాయన్న రైట్ మీకు లేదు.
ఓకే. అంటే ఇక్కడ అవునవును.
అసలు అలాంటప్పుడు నేను ఇంటర్వ్యూ ఇవ్వను అన్నాడు ఆయన.
అంటే ఇక్కడ నాగవంశి గారికి పొగరు ఎక్కువై మాట్లాడుతున్నారు, డబ్బులు ఎక్కువై మాట్లాడుతున్నారు, కొంతమంది అక్కడ కూర్చున్న వాళ్ళే కామెంట్స్ చేస్తున్నారు. దానిపైన మీరేమంటారు సార్?
అక్కడ కూర్చున్న వాళ్ళంటే ఎవరికి ఇచ్చారు ఇంటర్వ్యూస్?
అంటే మీడియా యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు, అంటే వెబ్సైట్స్ రన్ చేసేటోళ్ళు.
మీడియాకి ఇచ్చారు.
ఎస్, వెబ్సైట్స్ గురించి మాట్లాడుతున్నాను.
ఇప్పుడు నాగవంశీ గారి న్యూస్నే కదా నువ్వు మీరు స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు జనరల్గా మనం అండి, ఇప్పుడు మనం ఈ టాపిక్ మాట్లాడుతున్నామంటే ఆయన ఇచ్చిన న్యూస్ వల్లనే కదా.
అవును.
మన న్యూస్ని మనం చూసా, మన న్యూస్ మనం మాట్లాడుకునేది ఎవరైనా చూసారు అంటే will get the revenue, as simple as such కదా.
అవును. అవును.
సో దానికి నాగవంశీ గారు మాట్లాడిన దానికి పొగరు అనాల్సిన అవసరం లే. Because నువ్వు కూడా అక్కడ కూర్చొని ఎవరైతే ఇది మాట్లాడారో అక్కడ so called website or channel people వాళ్ళు కూడా ఆ న్యూస్ని వాళ్ళు దాంట్లో వేసుకుంటారు కదా, మా మీద ఇట్లా జులుం చూపించాడు, ప్రెస్ మీద జులుం చూపించిన నాగవంశీ అని.
yes.
సింపుల్ కదా.
అవును.
కాంటెంట్ కావడానికి మనం ఏమైనా సృష్టించుకోవచ్చు నిహాల్. ఇప్పుడు నేను కూడా కాంట్రవర్సీ మాట్లాడొచ్చు నాగవంశీ గారి గురించి, but as a producer, as a film fraternity, ఒక నార్మల్ హ్యూమన్ బీయింగ్ నిహాల్, నువ్వు ఒక సినిమా తీస్తున్నప్పుడు నువ్వు ఎందుకు చెప్పాలి 300 కోట్లు పెట్టి సినిమా తీస్తున్నానని? కనిపిస్తుంది కదా నువ్వు తీసే విజువల్స్, నువ్వు తీసుకుపోయిన పీపుల్, కాస్టింగ్, పెద్ద పెద్ద ఆర్టిస్టులు, సెట్లు, లొకేషన్స్ లో కనిపిస్తుంది కదా నువ్వు ఇంత డబ్బులు పెట్టావని.
అవును. అవును.
వీళ్ళు మేము ఇంత డబ్బులు పెట్టాము, మాకు 100 కోట్ల క్లబ్లో వచ్చిందని షేర్లు షేర్ చేయడాలు, వెనకాల ఇవి పెట్టి, ఒకప్పుడు 50 రోజులు 100 రోజులు ఇన్ని సెంటర్లలో ఆడింది అని పోస్టర్లు వేసేవాళ్ళు.
అవును.
ఇప్పుడు 100 కోట్లు వచ్చాయి, 186+ crores, 274+ crores అని వేస్తున్నాం. ఎక్కడైనా 50 సెంటర్లు 100 సెంటర్లు అని పోస్టర్లు కనిపిస్తున్నాయా?
లేదు.
అది ఆయన బాధ. Now you got the point. ఆయన ఏం మాట్లాడాడు?
ఎస్. ఇంకోటి ఏంటంటే సార్, ఇక్కడ ఒక దిల్ రాజు గారిని ఇండైరెక్ట్ గా ఆయన పోక్ చేశారా, లేకపోతే ఏం చేశారు అక్కడ వంశీ గారు? అక్కడ దిల్ రాజు గారిని ప్రస్తావించి మాట్లాడడం జరిగింది. ఒక 2 మూవీస్ కంపేర్ చేస్తుంటే మా ఇండియన్ 2 ఉన్నారు కదా అన్నట్టుగానే ఆయన మాట్లాడడం జరిగింది, ఇండైరెక్ట్ గానే మాట్లాడడం జరిగింది. సో ఇంకోటి ఏంటంటే మ్యాడ్ మూవీలో ఏదైతే శ్రీరెడ్డి పాట ఉందో ఆ పాటలో ఇంకా కొరియోగ్రఫీ బాగుంటే ఇంకా ఇంకా కొంచెం బాగుండేది అన్నట్టు ఆయన కూడా మాట్లాడడం జరుగుతుంది. సో ఆయన దిల్ రాజు గారిని ఇండైరెక్ట్ గా ఏమన్నా పోక్ చేశారు అనుకోవచ్చా?
దిల్ రాజు గారిని పోక్ చేయడం ఇండైరెక్ట్ గా ఉందండి, డైరెక్ట్ గానే అన్నాడు అనుకోండి. అది వేరే.
ఎస్, డైరెక్ట్ గానే అన్నారు.
ఎందుకంటే ఆయన మాట్లాడిన మాటలే. ఎందుకంటే నాకు ఒక సినిమాలో పోయాయి, ఇంకో సినిమాలో వచ్చాయి, ఆ సినిమా బాగాలేకపోతే ఈ సినిమా చూశారు. ఎందుకంటే గేమ్ చేంజర్ అని సంక్రాంతికి వస్తున్నాం, ఆయన తీసిందే సంక్రాంతికి. ఓకే, సో ప్రొడ్యూసర్గా ఆయన బాధ వెళ్ళగక్కున్నాడు.
అవును.
మీలాంటి వాళ్ళు మాట్లాడబట్టి మా మీద పడుతున్నారు అయ్యా బాబు, మీరెందుకు అట్లా మాట్లాడుతున్నారు,
అవును.
చిలిపితనంతో మీరు మాట్లాడినటువంటి మా మెడకి చుట్టుకుంటున్నాయి, మీరు మాట్లాడినవి మాకు కాంట్రవర్సీ అవుతున్నాయి, మమ్మల్ని ఏకిపారేస్తున్నారని వీళ్ళ ఎవరికైనా బాధ అది.
అవును. అవును.
దిల్ రాజుకి వెళ్ళేం సాయం చేయడు, ఈయనకొచ్చి ఆయన సాయం చేయడు, కానీ ఇద్దరు ప్రొడ్యూసర్లే, ఇద్దరు బయట బాగానే ఉంటారు.
నథింగ్.
ఆయన అక్కడ సినిమా పరంగా మీరు చేసిన కమెంట్స్ వల్ల మమ్మల్ని కూడా అలా తప్పు పడుతున్నారండి, ఫేక్ కలెక్షన్స్ చూపిస్తున్నాం అంటున్నారు. ఆయన చూపించలేదు, దిల్ రాజు గారు అక్కడ చూపించలేదు, బట్ పీపుల్ క్రియేటెడ్ కదా.
అదే.
గేమ్ చేంజర్కి ఎట్లా నీకు 186 crores వచ్చిందని చూపి అడిగారు కదా రోజు.
అవును.
సో ఇలాంటి వాటి గురించి ఒక ప్రొడ్యూసర్గా ఆయన బాధను వెళ్ళబుచ్చుకున్నాడు. ఆయన దిల్ రాజు గారు ఏమన్నారు అప్పుడు, నాకు ఒక సినిమాలో పోయింది, ఇంకో సినిమా 400 కోట్లు క్రాస్ చేసింది, సంక్రాంతికి వస్తున్నాము, దానికి 50 రోజులు పండగ చేశారు సంక్రాంతికి వస్తున్నాంకి, అందరికీ షీల్డ్ ఇచ్చారు, అవన్నీ ఇచ్చారు.
అవును.
అండ్ ఆయన బిగ్గెస్ట్ కెరియర్లో మళ్ళీ 50 రోజుల పండుగను జరుపుకోవడానికి చూశారు. ఇవన్నీ కూడా చూస్తున్నాం కానీ అన్ని కళ్ళ ముందు బాగానే కనిపించాయి. కానీ ఆయన మాట్లాడేస్తారు కదా కొన్నిసార్లు, ఆ ఉత్సాహంలో బయటకు వచ్చేస్తాయి. ఆ మాటల్ని మీడియా వాళ్ళు పట్టుకొని వెళ్ళి, సార్ దిల్ రాజు గారే అప్పుడు అన్నారు కదా, మీరెందుకు ఏకీభవించట్లేదు, ఒక సినిమా బాగాలేకపోతే ఇంకో సినిమా చూస్తారు అని.
అవును.
ఒక సినిమా బాగాలేకపోతే ఆ సినిమా బాగాలేకపోతే ఈ సినిమా చూస్తారని కాదు, రెండు సినిమాలు బాగలేకపోతే అప్పుడు ఎక్కడి నుంచి వస్తాయి కలెక్షన్లు అనేది ఆయన బాధ.
ఓకే.
మేము తీసిన సినిమా నచ్చింది జనాలకి, చూస్తున్నారు, ఆ నచ్చిన దానికి కూడా రీజన్లు ఎందుకు చెప్పడం, ఎందుకు నచ్చింది అని.
అవును. అదే మూవీ ఎందుకు ఆడుతుంది దాన్ని కూడా ఎందుకు రీజన్స్ చెప్పడం, రివ్యూ ఇవ్వడం అన్నట్టు. అవును.
కంపారిజన్ చెయ్యొద్దు, మీరు చెప్పండి, do not compare with other movies and other producers.
Yes.
దాంతో ఏమైపోతుందంటే వీళ్ళ స్ట్రాటజీ వర్కౌట్ అయింది, నాగవంశీ గారికి తెలిసినంత వీళ్ళకి తెలియదు అని మాట్లాడతాడు అని. నాగవంశీ గారు ఇప్పుడు ఆయనకి యాటిట్యూడ్ ఉందా లేదా పక్కన పెట్టండి, ఆయన ఒక సినిమా తీశాడు, ఆయన సినిమా గురించి ఆయన మాట్లాడుకున్నాడు, ఆయన ఏమైనా మాట్లాడచ్చు ఆయన సినిమా గురించి, ఎందుకంటే మనం ఇష్టం రాసాం కాబట్టి, అంతేనా?
అవును.
మనం రాయకపోతే ఆయన ఎందుకు మాట్లాడతాడు?
అవును.
నిప్పు లేకపోతే పొగ ఎక్కడి నుంచి వస్తుందండి? రాదు కదా.
అవును.
ఎవడో ఒకడు రాశాడు బుద్ధి లేనోడు, రాసినందుకు ఈయన మాట్లాడాడు. ఈయనకి ఇంకా దీంతో అందరి ప్రొడ్యూసర్లు తరఫున ఈయన మాట్లాడేశాడు, ఇంక్లూడింగ్ దిల్ రాజు గారే అనుకోండి. దిల్ రాజు గారిని ఆయన ఏం ఎలా సార్ మీరు మాట్లాడే
ఓకే. వాళ్ళకి ఏం గొడవ లేదా సార్? దిల్ రాజు గారికి వంశీ గారికి ఏం గొడవ లేరా మొత్తం? ఓకే.
గొడవలు అనేవి ఎప్పుడైనా సరే కోల్డ్ వార్ అనేది సినిమా కాంపిటీషన్ లో ఉంటదండి. మనుషుల మధ్య ఏం గొడవలు ఉంటాయండి? వాళ్ళకి వాళ్ళకి ఏమైనా ఉన్నాయి అంతే.
సినిమా సినిమా కాంపిటీషన్. ఓకే.
కాంపిటీషన్. ఇప్పుడు అట్లా అనుకుంటే రాబిన్హుడ్ తీసింది మైత్రి మూవీ మేకర్స్.
అవును.
పుష్ప 2 తర్వాత బ్లాక్ బస్టర్ హిట్ రావాలి వాళ్ళకి, వాళ్ళ బ్యానర్ లో.
అవును. అవును.
ఎందుకంత డిజాస్టర్ లాగా అయ్యింది అది? It's not a disaster, it's like average collections movie. ఇప్పుడు నెమ్మది నెమ్మది పుంజుకుంటదేమో తర్వాత.
ఓకే. ఓకే. ఓకే.
మైత్రి మూవీ మేకర్స్ కి అలా సితారా ఎంటర్టైన్మెంట్స్ కి ఏమైనా చెడిందా?
లేదు.
లేదు, అంతే. వెంకటేశ్వర క్రియేషన్స్ కానీ సితారా ఎంటర్టైన్మెంట్స్ కానీ ఎలాంటి డిస్ప్యూట్స్ కానీ అలాంటివి ఏమి లేవు. కానీ బట్ ఆయన ఏదైతే చిలిపిగా మాట్లాడారో, ఉత్సాహంతో అత్యుత్సాహంతో మాట్లాడారో దాన్ని ఈయన మీరు అలా మాట్లాడబట్టేనండి ఇప్పుడు మమ్మల్ని ఎక్కి పారేస్తున్నారు, మీరు ఎందుకు అలా మాట్లాడారని అన్నాడు అనమాట.
Okay. So thank you Rahul Iyer గారు, icon politics వచ్చినందుకు.